Praise the lord అందరికీ. ఒకరోజు దేవుని సన్నిధిలో అందరూ ఎదురు చూస్తున్నప్పుడు దైవ సేవకురాలు ఒక ఆవిడొచ్చి తన ప్రసంగాన్ని ఇలా స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇప్పుడు మీలో ఎవరికైనా ఒకరు వచ్చి ఇక్కడ నిల్చొని, నేను మీకు ఒక గ్లాస్ ఇస్తాను, ఆ గ్లాస్లో వాటర్ వేసి ఉంటుంది, సో మీరు అది ఇలా పట్టుకొని నిల్చోండి అని చెప్పి అంటే ఓకే అని చెప్పి ఒక అతను ముందుకు వచ్చి నిల్చుంటారు. సో అప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు పట్టుకొని ఆవిడ కాస్త చూస్తారనమాట, ఇంకా అయిపోయిందా అన్నట్టు. తర్వాత ఇంకొక అతను వచ్చి అతను ఒక 10 మినిట్స్ పట్టుకుంటారు. సో ఓకే, ఇప్పుడు వాళ్ళిద్దరిని ఈవిడ అడుగుతుంది, సరే 5 మినిట్స్కి మీరు నా వైపు చూసారు, ఎప్పుడైపోతుందా అని. 10 మినిట్స్ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండి అతను కూడా ఏంటిది ఏం మెసేజ్ చెప్తారు అని చెప్పి ఆయన ఎదురు చూసారు. సో ఇప్పుడు 5 మినిట్స్ అయితే ఓకే, 10 మినిట్స్ కూడా మీరు నా వంక ఎప్పుడు అయిపోతుందా అని చెప్పి ఎదురు చూసారు. అలాగే ఒక పూటంతా నిల్చున్నారనుకోండి, ఏమవుతుంది, చెయ్యి అయితే నొప్పి వస్తుంది కదా, దాని గ్లాస్ యొక్క బరువు అయితే మాత్రం మారట్లేదు కదా. సో అలాగే ఒక రోజంతా అలాగే పట్టుకొని నిల్చుంటే ఏమవుతుంది, గ్లాస్ బరువు పెరగదు, కానీ మనం పట్టుకునే విధానం బట్టి, లేకపోతే మనం నిల్చునే ఒక స్టాట్యూ లాగా అది పట్టుకొని నిల్చున్నప్పుడు బ్లడ్ స్ట్రక్ అయిపోయి పెరాలసిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదా. అలాగే సమస్య ఎంతైనా ఎంతైనా అదైతే మారిపోదు, కానీ మనం దాన్ని చూసే విధానం బట్టి, దాన్ని ఎక్కువగా మోయడం బట్టి మన ఆరోగ్యం అయితే దెబ్బతింటుంది. కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ సమస్య కన్నా మన దేవుడు పెద్దవాడని మనం గ్రహించి మన యొక్క ఏదైతే ముందుగా మనం దేవుని సన్నిధిలో మనవి చేస్తామో దాని మీద నమ్మకం, దేవుని సన్నిధిలో అది పొంది ఉన్నామని మనం ఎప్పుడైతే నమ్మి భారం దేవుడి మీద వేసి మనం ఆయన పట్ల విశ్వాసాన్ని కనపరుస్తామో అప్పుడు మన సమస్య కంటే దేవుడు చాలా గొప్పవాడు, లేకపోతే దేవుడు మనకన్నా మన సమస్యలన్నింటినీ పరిష్కరించదగ్గవాడని మనం తెలుసుకుంటాం. కాబట్టి మన మనసుకు మనశ్శాంతి అనేది ఉండి మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మన ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుందని ఆమె చెప్తారు. సో మనం కూడా ఏ సమస్య అయినా, అది చిన్నదైనా పెద్దదైనా, దాన్ని మోసే ఒక సమయాన్ని బట్టి, దాన్ని చూసే విధానాన్ని బట్టి మనం ప్యానిక్ అవుతుంటాం. కానీ మన సమస్యలన్నిటికన్నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చాలా గొప్పవారు. ఆయన ఎటువంటి సమస్యలనైనా సరే పరిష్కరించి మన జీవితం ముందుకు నడిపిస్తూ ఆయన యందు నమ్మకం ఉంచితే మరణం వరకు నమ్మకంగా ఉండు వారికి జీవకిరీటం ఇస్తామని చెప్పిన దేవుడికి మనం లోబడి ఆయన చెప్పిన కార్యాలన్నీ మన జీవితాల్లో నెరవేరిస్తే తప్పకుండా మనకి ఒక మంచి జీవితాన్ని ఆయన ప్రసాదిస్తారని వాక్యం ద్వారా ఇదైతే చెప్పడం జరిగింది. So God bless you. అందరూ కూడా సమస్యలను చూసి కృంగిపోవద్దు. అందరికన్నా ముందు మనం మనుషులందరితో చెప్పుకుంటే వాళ్ళు మనకి బయటకు సహాయపడుతున్నట్టు లేదా ఓదార్చినట్టు ఉండొచ్చేమో, కానీ వాళ్ళెవరూ నిజంగా సహాయం అయితే చేయరు. కొంతమంది చేస్తారు, కానీ వాళ్ళు మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ నిజంగా మనల్ని మనంగా ఇష్టపడేవాడైతే మన తండ్రి అయిన దేవుడే. దేవుడి తర్వాత మాత్రమే మనకు ఎవరైనా సహాయాన్ని ఆయనే ఎవరి రూపంలోనైనా అందిస్తారు. So take care, God bless you.